హాయ్ అండి అందరికీ. లాస్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ నేనైతే నేను పోస్ట్ చేశానండి. ఇది స్టిచ్చింగ్ వీడియో. ఇది చూస్తున్నారు కదండి. బ్యాక్ అయితే ఇలా పాట్ నెక్ పెట్టి ఫ్రంట్ అయితే ఇలా స్టార్ నెక్ ఇచ్చి ప్రిన్సెస్ కట్తో స్టిచ్ చేశానండి. హ్యాండ్స్ వచ్చేసి డబల్ లేయర్ రఫుల్ హ్యాండ్స్ అనమాట. దీన్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు లాస్ట్ వీడియోలో నేను కటింగ్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇది వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అన్నమాట. సో ఇప్పుడైతే మనము ఒక్కొక్క పీస్ని ఇందాక కట్ చేసుకున్న పీస్లన్నీ చెక్ చేసుకొని ఒకసారి అన్ని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇవన్నీ చూడండి, ఇదైతే ఫ్రంట్ పార్టు, ఇవైతే బ్యాక్ పార్ట్స్. సో దీనికి నేను కటింగ్లో అయితే సైడ్ ఓపెన్ పెడదాం అనుకున్నానండి, కానీ వాళ్ళైతే బ్యాక్ ఓపెన్ పెట్టమన్నారు. సో అందుకనేసి నేను బ్యాక్ ఓపెన్ వచ్చేలాగా ఈ విధంగా మిడిల్లే కట్ చేసుకొని చూస్తున్నారు కదా, ఒక పీస్ని అయితే ఇలా తీసుకొని బ్యాక్ పీస్ని బ్యాక్ పార్ట్ నెక్ లాగా ఉంది అని చెప్పాను కదండి, and I mean drop shape లాగా వస్తుందన్నమాట. సో దీన్ని అయితే ఈ విధంగా ఫస్ట్ అయితే మనము లైనింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. లైనింగ్ని మెయిన్ పీస్ మీద పెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం కుట్టు తిప్పేయాలి అంటే మెయిన్ వైపున పెట్టి రివర్స్ చేస్తే సరిపోతుంది. నేను కానీ కుట్టు తిప్పడం లేదండి, థ్రెడ్ పైపింగ్ వేయాలనుకుంటున్నాను. అందుకే ఫస్ట్ ఉల్టా మీద ఈ లైనింగ్ పీస్ని అనేది పెట్టేసి చుట్టూ కూడా ముడతలు లేకోకుండా నీట్గా ఈ విధంగా చేయి పెట్టుకొని జాయింట్ చేసుకుంటున్నాను. ఒక పీస్ జాయింట్ చేశాను కదా, దానికి ఆపోజిట్ ఈ విధంగా షేప్ వచ్చేలాగా, ఈ డ్రాప్ షేప్ అనేది ఇలా ఆపోజిట్ లాగా వచ్చేలాగా పెట్టుకొని నేను రెండో పీస్ని కూడా లైనింగ్ని అయితే ముడతలు లేకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలండి. ఫస్ట్ చూస్తున్నారు కదా, ఇలా ముడతలు లేకుండా రెండు పీసులని కూడా జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేసుకున్నాక ఇప్పుడు నేను ఫ్రంట్ పీస్ని కూడా జాయింట్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ అయితే స్టార్ నెక్ ఇచ్చాను, బ్యాక్ పో డ్రాప్ షేప్ ఇచ్చాను కాబట్టి ఫ్రంట్ అయితే నేను ఇలా స్టార్ నెక్ ఇచ్చాను కదా. ఇది ప్రిన్సెస్ కట్తో వస్తుందండి. ఈ ప్రిన్సెస్ కట్ కటింగ్ వస్తుంది కదా, ప్రిన్స్ కట్. సో అక్కడ కూడా థ్రెడ్ పైపింగ్ వేయాలనుకున్నాను నేను. సో అందుకనేసి ఫస్ట్ యాజ్ it is ఉల్టా మీద సీదా పెట్టేసి అంతా కూడా ఒకసారి నీట్గా లైనింగ్ అటాచ్ చేసుకున్నాక ఈ ప్రిన్స్ కట్ పీసులు ఉంటాయి కదండి, అవి కూడా నేను ఈ విధంగా సైడ్ పెట్టుకొని ఫస్ట్ అయితే అంతా నీట్గా జాయింట్ చేసుకుంటున్నానండి. ఇలా జాయింట్ చేసుకుంటే మనకు పీసులు అవి అటాచ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకోకుండా ఏ పక్కద ఆ పక్క కటింగ్ చేసుకున్నాక ఈజీగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ అనేటివి నేను రెండు మూడు మోడల్లో స్టిచ్ చేశానండి. ఒకసారి మన ఛానల్లో ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదైతే థ్రెడ్ పైపింగ్తో వేస్తున్నాను కాబట్టి సో మొదట అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకొని ఈ విధంగా లైనింగ్ని అయితే ఫస్ట్ జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కటింగ్ చేసే నీట్గా మనము లైనింగ్ ఎంత ఉంటే అంత నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. అన్ని పీసులు కట్ చేసేసుకున్నాక ఇప్పుడు చూడండి, ఇదైతే అండి మనము అయితే లెహంగా అయితే ఇదనమాట, అంటే లంగా ఓణీలో బ్లౌజ్ ఇది. సో దాంట్లో నుంచి నేను కొంచెం పీస్ తీసుకున్నాను, వాళ్ళు ఈ కలర్తో థ్రెడ్ పైపింగ్ వేయమన్నారు కాబట్టి పీస్ తీసుకొని చూడండి, ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా క్రాస్గా కట్ చేసుకున్నాము అంటే మనకు థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇలా ఒక ఇంచు వచ్చేలాగా పెట్టేసుకొని చిన్న చిన్న పీసులన్నీ కూడా నేను నీట్గా క్రాస్ పీసులను అయితే కట్ చేసుకొని జాయిన్ చేసుకున్నాను. సో ఈ విధంగా అన్నీ కూడా ఒకసారి జాయిన్ చేసేసుకోవాలండి. మనకి ఎంత పీస్ కావాలో చూసుకొని, నెక్కు కావాలి, ప్రిన్స్ కట్ వేయడానికి కావాలి, సో అన్నిటికీ కావాలి కాబట్టి కొంచెం మనం ఎక్కువగానే ఒక టూ త్రీ మీటర్స్ వచ్చేటట్టు పెట్టేసి జాయిన్ చేసుకున్నాక ఫస్ట్ అంతా కూడా ఒకవైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మొత్తాన్ని కూడా స్టిచ్చింగ్ ఇలా ఒకవైపున ఫోల్డింగ్ చేసేసి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ రెడీ చేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కనుక నీట్గా కటింగ్ అనేది చేసేసుకునేసి ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ అయితే మనం ప్రిన్సెస్ కట్ వస్తుంది కదా, ఇక్కడైతే వేసుకుంటున్నానండి. జస్ట్ ఈ విధంగా ఒక పాదం మందం పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో ఇది ఇలా చేసుకొని అక్కడికైతే కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా రెండో వైపు కూడా అదే విధంగా ఒక పాదం మందం అంతా ఖర్చు పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నేను ఇది పన్నెండవ నెంబర్ థ్రెడ్ అండి. ఈ థ్రెడ్ని పెట్టి ఈ పాదం మీద చూడండి థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకుంటున్నాను. థ్రెడ్ ఎంత ఉందో అంత ఫోల్డ్ చేసుకొని చిన్నగా థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వచ్చామంటే పైపింగ్ అనేది చాలా సన్నగా చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా మనం పైపింగ్ వేసి కుట్టాము అంటే ఓ ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ దాకా ఎక్స్ట్రా కూడా అమౌంట్ తీసుకోవచ్చు. అంతేకాకుండా బ్లౌజ్ కూడా మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, నేను రెండు వైపులా వేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి, ఈ ప్రిన్స్ కట్లో ఈ పీస్ అనేది ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది చూస్తున్నారు కదా. మనకు ఇలా పైన నుంచి మనము హ్యాండ్స్కి రెడీమేడ్ డ్రెస్కి హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదండి, అలాగన్నమాట. కింద పెట్టేసి జస్ట్ ఒక పాదం మందం అంత పెట్టుకుంటూ, అంటే మనం కుట్లలేక వదిలాం కదండి, లైనింగ్ అతికిచ్చినప్పుడు వేసాం కదా, అదే పీస్ మీద నుంచి పెట్టి కుట్టు. సో ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఆ పీస్ కింద ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, అది పక్కకు పోకుండా రెండో కుట్టు కూడా వేసుకున్నామంటే కనుక మనకు చూడండి ఎంత బాగా వచ్చేసిందో థ్రెడ్ పైపింగ్ అనేది చూడండి ఎంత బాగా వచ్చింది. అదేవిధంగా రెండో వైపును కూడా అండి, జస్ట్ మనం కింద ఖర్చులు ఎంతైతే వదులుకున్నామో అంత పెట్టేసి రెండు వైపులా ఫస్ట్ ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవాలండి. నేను రెండు వైపులా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడండి, నెక్కు కూడా స్టార్ నెక్ కదా చూడండి, దీనికి కూడా నేను థ్రెడ్ పైపింగ్ వేసుకుంటున్నాను. మూలలు తిప్పుకునే దగ్గర మనము ఫస్ట్ మెయిన్ పీస్ కుట్టేసుకుంటాం కదండి పైపింగ్ పీసు, అప్పుడు ఖర్చులు అనేటివి టక్స్ అనేటివి ఇచ్చుకున్నాము అంటే కత్తెరతో కటింగ్స్ అనేటివి పెట్టుకున్నామంటే మనకి ఏ నెక్ అయినా కానీ నీట్గా షేప్ అనేది తిరుగుతుందండి. నేను చూపిస్తాను చూడండి, ఇది స్టార్ నెక్కి నేను ఇప్పుడు ప్రజెంట్ థ్రెడ్ పైపింగ్ వేస్తున్నది. నెక్ అనేది ఎంత బాగా వచ్చేసిందో ఇది కుట్టేసిన తర్వాత మీకే అర్థమవుతుందండి.
సో మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఒక లైక్ చేయడం వల్ల చాలా మోటివేషన్గా ఉంటుందండి. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేటివి వాచ్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారు అంటే ఈజీగా మీ బ్లౌజ్ని మీరే స్టిచ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా నేను రెండో స్టిచ్ వేసుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు చూడండి, పైపింగ్ క్లాత్ హెమ్మింగ్ చేసే పని లేకుండా రెండో స్టిచ్ వేసుకున్నాను. చూడండి, స్టార్ నెక్కి థ్రెడ్ పైపింగ్తో విత్ ప్రిన్సెస్ కట్ కూడా థ్రెడ్ పైపింగ్ వేసి ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇందాక మనం బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ అతికించుకున్నాం కదండి. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తాన్ని ఈ విధంగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మొత్తాన్ని కూడా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలండి. ఇలాగా రెండు పీసుల్ని కూడా కట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా నేను థ్రెడ్ పైపింగ్ వేసుకుంటున్నానండి. ఇంతకుముందే నేను క్లాత్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా. సో ఈ రెడీ చేసి పెట్టుకున్న క్లాత్ని ఇలాగా మెడని సాలాగా సాగకూడ సాగదీయకూడదు, క్లాత్ను కూడా సాగదీయకూడదండి. దాని మీద జస్ట్ పెట్టేసి రౌండ్ తిప్పుకుంటూ ఇలాగా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. తిప్పుకుంటూ నీట్గా చిన్నగా జస్ట్ ఖర్చు అనేది ఒకే లెవెల్లో ఇచ్చుకుంటూ వెళ్ళాలండి. మనం స్టార్టింగ్లో ఎంతైతే ఇచ్చామో ఎండింగ్ వరకు అదే ఖర్చుని మెయింటైన్ చేసుకుంటూ పోయామంటే ఈ పైపింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుందండి మనకు. చూడండి, నేను రెండవ పీస్ని కూడా కంటిన్యూస్గా పెట్టేసి ఈ విధంగా ఫస్ట్ అయితే పైపింగ్ వేయడానికి క్లాత్ని అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో ఇదంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు థ్రెడ్ పెట్టేసి చిన్నగా థ్రెడ్ ఎంత ఉందో అంత ఫోల్డ్ చేసుకుంటూ చూడండి, డ్రాప్ షేప్ అంటాం కదండి, ఇది డ్రాప్ అంటే పాట్ అనమాట, క్లోజ్డ్ పాట్ లాగా వచ్చేస్తుంది. చూడండి, దీనికి కూడా థ్రెడ్ పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇలా మొత్తానికి చిన్నగా మూడులో తిరిగే చోటు అడ్జస్ట్ చేసుకుని చిన్నగా పాదాన్ని పైకి లేపుకొని ఈ విధంగా చిన్నగా మళ్ళీ తర్వాత సూదిని కిందకి దింపి పాదాన్ని కిందకి దింపుకొని కొంచెం కొంచెమే థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకుంటూ వెళ్ళామంటే కనుక ఈ పైపింగ్ అనేది మనకు నీట్గా వచ్చేస్తుందండి. సో ఫస్ట్ అయితే పైపింగ్ వేసుకున్న తర్వాత నేను రెండో కుట్టు కూడా వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, హెమ్మింగ్ చేసే పని లేకుండా ఈ విధంగా మిషన్తోనే రెండవ స్టిచ్ కూడా వేసేసుకున్నాను. సో ఇదే విధంగా మనం ఇంకొక రెండో పీస్ కూడా ఉంటుంది కదండి. సో రెండు పీసులకి థ్రెడ్ పైపింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను దీనికి ఉక్సులు పట్టీలు కాజాల పట్టీలు వేసుకోవాలి కదండి. ఓ వైపున ఉక్సులు పట్టీ వస్తుంది, ఇంకొక వైపున కాజా పట్టీ వస్తుంది కదా. సో దీనికోసం అయితే నేను ఈ బ్లౌజ్ పీస్లో ఉన్న క్లాత్నే తీసుకొని మామూలుగా అయితే లైనింగ్ వేసుకుంటానండి. కానీ ఇది బ్యాక్ హుక్స్ వస్తుంది కాబట్టి లైనింగ్ పీస్ అయితే బయటికి కనిపించే ఛాన్సెస్ ఉంటాయని సేమ్ అదే బ్లౌజ్ పీస్లో ఉన్న క్లాత్నే తీసుకొని సో ఈ విధంగా ఒక వైపున కాజా పట్టి ఇంకొక వైపున ఉక్సులు పట్టి వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటున్నానండి. ఎడమ వైపు ఉన్న దానికైతే కాజా పట్టీని, కుడివైపు ఉన్న దానికంటే అంటే మనకన్నమాట కుట్టేటప్పుడు లెఫ్ట్ సైడ్కి వచ్చేదానికి దీనికైతే నేను కాజా పట్టీని స్టిచ్ చేసుకుంటున్నాను. ఇంకొక దానికైతే మనం ఉక్సులు పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాలండి.
ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఇలాగా కాజా పట్టీని స్టిచ్ చేసుకుంటున్నానండి. నీట్గా ఇలా స్టిచ్ చేసుకొని మిడిల్లో కూడా మధ్యలో ఇంకొక కుట్టు వేసుకున్నామంటే మనకు కాజా పట్టీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీనికి ఇంకొక పీస్ ఉంటుంది కదా, దానికైతే నేను ఉక్సులు పట్టీని స్టిచ్ చేసుకుంటున్నాను. సో దానికోసం అయితే ఇలా వన్ ఇంచు వెడల్పుతో క్లాత్ తీసేసుకొనేసి సో రెండో పీస్కి అయితే నేను హుక్స్ పట్టీని అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. ఇలాగా రెండో వైపు దానికైతే నేను హుక్స్ పట్టీని వన్ ఇంచు క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా హుక్స్ పట్టీని అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ హుక్స్ పట్టీని స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ బ్యాక్ పార్ట్స్కి డాట్స్ వేసుకోవాలండి. షోల్డర్కి కరెక్ట్గా మిడిల్లో వచ్చేటట్టు. సో ఇలాగా ఫోర్ ఇంచెస్ లెంత్ ఉండేలాగా నేను బ్యాక్ డాట్స్ని వన్ ఇంచి మనమైతే కటింగ్లో పెట్టుకున్నాం కదండి వన్ ఇంచి డాట్స్ కోసం అనేసి ఆ వన్ ఇంచిని ఈ విధంగా డాట్స్ని అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ అయితే రెండు పార్ట్లు రెడీ అయిపోయాయి అనమాట. బ్యాక్లో ఉక్సు పట్టీ వైపుది, కాజా పట్టీ వైపుది మొత్తం హెమ్మింగ్ వేసుకున్నాను, బ్యాక్ డాట్స్ వేసుకున్నాను, ఉక్సు పట్టీ కాజా పట్టీ మొత్తాన్ని స్టిచ్ చేసుకొని మొత్తాన్ని రెడీ చేసుకున్నానండి. ఈ ఫ్రంట్ పార్ట్ను కూడా మనం ఇంతకు ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. సో అయితే రెండు పార్ట్లు ఇప్పుడైతే మనకు రెడీగా ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఇప్పుడు చూడండి నెక్ వైపు నుంచి నెక్కులు రెండు సమానంగా వచ్చేలాగా పెట్టుకొని ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే షోల్డర్ వైపు వదిలేయాలండి క్లాత్ని. సో నాకైతే రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా నెక్కును ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా వచ్చేలాగా పైపింగ్ రెండు ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా ప్లేస్ చేసుకున్నాను. ప్లేస్ చేసుకొని ఈ విధంగా మొత్తాన్ని అయితే షోల్డర్స్ని అయితే ఫస్ట్ జాయిన్ చేసుకొని దీని మీద అయితే డబల్ స్టిచ్ కూడా వేసుకుంటున్నానండి. రెండో స్టిచ్ కూడా వేసేసుకున్నాక ఇలా కటింగ్ చేసుకొని చూడండి ఓపెన్ చేశాను. నెక్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు చూడండి హ్యాండ్స్ అండి, రఫుల్ హ్యాండ్స్ కోసము నేను కటింగ్లో చూపించాను కదా. ఇవైతే నేను నా జిగ్జాగ్ మిషన్ ఉందండి, నేను జిగ్జాగ్ మిషన్తో ముందుగానే ఫస్ట్ జిగ్జాగ్ చేసి పెట్టుకున్నానండి. రెండు పెద్దవి రెండు చిన్నవి, నాలుగు పీసులు కదా మొత్తానికి. అంటే మనం డబల్ లేయర్ రెండు లేయర్లు వేస్తున్నాం కదా. సో ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఒకవైపుకి, ఇంకొకటి పెద్దది ఇంకొకటి చిన్నది ఒకవైపుకి వచ్చేలాగా చూసుకొని ఫస్ట్ కింద పెద్దది పెట్టేసి పైన చిన్నది పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా చూడండి వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా పెట్టుకొని షోల్డర్ మిడిల్లో మనం మిడిల్లో టక్ ఇచ్చాం కదా, సో అక్కడ టక్ ఇచ్చిన దగ్గర రబ్ చేసుకొని ఈ విధంగా దీనికైతే షేప్ షేప్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదండి. ఎందుకంటే ఇది బై మిస్టేక్ అయిందండి. అంటే మనము పెద్ద పీసు చంక వైపుకు పోవాలి, చిన్న పీస్ వచ్చేసి మనకు పైకి నెక్ వైపు కనిపించేలాగా పెట్టుకోవాలి కాబట్టి సో కిందికి అనేది చిన్న పీస్ పెట్టుకున్నాను, పైకి అనేది పెద్ద పీస్ పెట్టుకొని ఈ విధంగా మళ్ళీ ఇట్లా మనము షోల్డర్ దగ్గర ఉంటుంది కదండి కుట్టు, అక్కడ నుంచి మిడిల్లో పెట్టేసుకొని సో ఒకవైపు అయితే పెట్టుకున్నామంటే మనకు హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే చంక వైపుకి వెళ్ళిపోతుందండి. క్లాత్ మిగిలినా తక్కువ వచ్చినా కుట్ల దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి సో ఈ విధంగా అయితే నేను పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఓ వైపు కుట్టుకున్నాను, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేస్తున్నాను. సో ఇదే విధంగా రెండో వైపును కూడా మనము కుట్టేసుకు రెండో వైపు అంటే షోల్డర్ తిప్పుకొని ఈ విధంగా రెండో వైపు కూడా అతుక్కోవాలి కదండి హ్యాండ్. సో అందుకనేసి ఈ విధంగా కుట్టేసుకుంటూ వచ్చేయాలన్నమాట. సో ఇవి రఫుల్ హ్యాండ్స్ కాబట్టి వీటికి షేప్ తీయాల్సిన అవసరం ఏమ ఏమీ ఉండదండి. నార్మల్గా మనం ఏ విధంగా కటింగ్ చేసుకుంటే అదే విధంగా కుట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను కుట్టు ఒకసారి ఒకసారి అయితే కుట్టేసుకున్నాను కదా, అదే కుట్టు మీద నుంచినే డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. సో ఇలాగా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత మనం డబల్ కుట్టును కూడా ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా డబల్ స్టిచ్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నుంచి నేను ఇటువైపు నుంచి చూడండి రెండో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి కదండి. సో రెండో హ్యాండ్ను కూడా ఇలా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకొని రెండో హ్యాండ్ను కూడా మిడిల్లో చూసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నానండి. మిడిల్లో నుంచి పెట్టుకొని షోల్డర్ మిడిల్లో నుంచి ఈ విధంగా రెండు వైపులా రెండు హ్యాండ్స్ని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఒకవైపు అయితే కుట్టేశాను, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసి అదేవిధంగా రెండో వైపు నుంచి కూడా కుట్టు వేసేసి రెండు హ్యాండ్స్ని కుట్టేసుకున్నాక డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడు మనకు front part back part hands అన్నీ జాయింట్ అయిపోయాయి కదా. ఇప్పుడు దీనికి మనము కింద థ్రెడ్ పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలు మనము బ్లౌజ్ పీసులు కడతాం కదండి, కింద బ్యాక్ సైడ్ పీస్ కట్టుకుంటాం కదా నడుముకి, ఆ విధంగా అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా రెండింటికి నడుము పీసులు అనేది కట్టాల్సి వస్తుందండి దీనికి. సో అందుకనేసి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇంచుతో అయితే లైనింగ్ పీస్ని తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ ఇంచుతో లైనింగ్ పీస్ని కట్ చేసుకునేసి సో ఈ విధంగా నీట్గా లెవెల్గా కట్ చేసుకొని ఫస్ట్ అయితే దీన్ని ఓ ఓ వైపున ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టుకోవాలండి. ఇలా కుట్టేసుకున్నాక దీన్ని ఫస్ట్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పీస్కి అనేది జాయిన్ చేసుకోవాలండి. చూడండి ఫ్రంట్ పీస్ ఉంది కదా, main piece front part piece, దీని మీద ఈ విధంగా పెట్టేసి ఒక పాదం మందం అంత పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాం కదా. ఇలా మనం ప్రిన్స్ కట్కి ఇచ్చాం కదండి షేపు, ఇక్కడైతే జస్ట్ చిన్నగా కుచ్చులాగా పెట్టుకున్నామంటే మనకు ఇది రివర్స్ ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు మనకి చాలా బాగా వచ్చేస్తుందండి. చూడండి ప్రిన్స్ కట్ ఇటు కుడుతున్నాం కదా, చూడండి నేను చిన్న ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇలాగా ఒక కుచ్చు పెడతాం కదా, అలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకున్నాము అంటే కనుక మనకు బ్లౌజు ఇది రివర్స్ చేసి కుట్టేటప్పుడు ముడతలు రాకుండా ఉంటుందండి. ఎందుకంటే మనం ఫ్రంట్లో ప్రిన్స్ కట్ కట్ చేసాం కాబట్టి సో ఆ విధంగా కుట్టుకోవాలండి. కుట్టేసుకున్నాక పైనుంచి కూడా అనగడానికైతే ఒక కుట్టు వేసుకుంటున్నాను నేను. సో ఈ విధంగా అణిగే కుట్టు కూడా వేసుకున్నాము అంటే ఈ పీస్ అనేది బాగా అణిగిపోతుందండి. కనిపిస్తుంది కదండి నేను పెట్టిన కుచ్చు అనేది ప్రిన్స్ కట్ ఉన్న చోట ఈ విధంగా చిన్నగా కుచ్చులాగా ఇచ్చుకున్నాను. దీన్ని ఇప్పుడు రివర్స్ చేసి కుడతాం కదా మనం మిషన్తో. సో అప్పుడు ఏమవుతుంది అంటే మనకు ముడత అనేది రాకుండా పై వైపున నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలండి. మీకు ఇంకా ఫినిషింగ్ బాగా ఉండాలి అనుకుంటే కనుక హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చండి. లేదంటే కనుక కింద మనం థ్రెడ్ పై థ్రెడ్తో పైపింగ్ కూడా వేసుకోవచ్చండి. కింద థ్రెడ్ పైపింగ్ వేసుకున్నా కూడా బ్లౌజ్ ఫిని లుక్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసామంటే కనుక మనకు ఇది కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది కదా మనకు. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా, బ్యాక్ పార్ట్ కోసం కూడా నేను ఇందాకే లైనింగ్ క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, దీన్ని కూడా ఒకవైపు ఫోల్డ్ చేసి కుట్టేసి ఈ విధంగా ఈ విధంగా బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి అయితే కుట్టేసి దీన్ని మళ్ళీ కూడా లోపలికి ఫోల్డ్ చేసి ఇందాక ఫ్రంట్ పార్ట్లో కుట్టినట్టే పెట్టి కుట్టేసుకున్నానండి. రెండు వైపులా ఈ విధంగా కుట్టేశాక ఇప్పుడు సైడ్ జాయింట్స్ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. నేను ఇంతకుముందే కొలతల్లోనే మార్కింగ్ చెప్పినట్టు మార్కింగ్ వేసుకున్నాను కదండి. సేమ్ యాజ్ it is ఆ మార్కింగ్ మీద నుంచినే ఎగ్జాక్ట్గా నాకు కొలతలు అనేటివి ఎగ్జాక్ట్గా సరిపోయాయండి. సో అందుకనేసి నేను అదే మార్కింగ్ మీద నుంచినే ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్నాను. తర్వాత పాదం మందంతో ఇంకా మనకి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. నేను రెండు ఒక నాలుగు కుట్లను అయితే వేస్తున్నాను. సో ఈ విధంగా ఓ వైపు నుంచి అయితే ఫస్ట్ కుట్టుకుంటున్నాను. అంటే మీరు చంక లూజు, హ్యాండ్ లూజు, కింద నడుము లూజు అన్నీ కూడా చెక్ చేసుకొని మార్కింగ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకోవాలండి. నేనైతే కటింగ్ చేసినప్పుడు మార్కింగ్ వేసుకున్నా కదా, నాకు కొలతల బ్లౌజ్లో నుంచి ఎగ్జాక్ట్గా సరిపోయాయి అన్నమాట. అందుకనేసి నేను ఆ విధంగా కుట్లను అయితే వేసుకున్నాను. సో అదేవిధంగా ఇప్పుడు రెండో వైపు అండి, ఓ వైపునైతే వేసుకున్నాం కదా, అదేవిధంగా రెండో వైపు నుంచి కూడా మనము మార్కింగ్స్ అయితే వేసుకోవాలి. నేను టేప్తో అయితే కొలుసుకుంటున్నానండి. సో ఈ విధంగా మార్కింగ్స్ అయితే వేసుకోవాలి. చంక చంక లూజ్ వచ్చేసి నాకు సెవెన్ ఇంచెస్ ఉంది, అంటే ఇది ఉంది కదా ఆరం రౌండ్ మనకు. సో టోటల్గా అయితే నాకు సెవెన్ ఇంచెస్ వచ్చింది. సో అదేవిధంగా రెండు వైపులా అదేవిధంగా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని కింద కూడా మనకు నా నడుము లూజు మొత్తానికి ఇరవై ఆరు ఇంచులు వచ్చేలాగా పెట్టానండి. సో ఇరవై ఆరు ఇంచులు వచ్చేలాగా పెట్టుకునేసి మనము ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. సైడ్ జాయింట్స్ అనేటివి ఇలాగా చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో అదేవిధంగా ఒక కుట్టు వేసుకున్నాను కదా, ఫస్ట్ ఎక్స్ట్రా మనకి ఎన్ని కుట్లు కావాలో అన్ని కుట్లు వేసుకొని సైడ్ ఎక్స్ట్రా ఉన్న ఎక్స్ట్రా ఏమైనా నీట్గా హెచ్చు తగ్గులు అనేటివి ఉంటే కటింగ్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా నేను మూడు కుట్లు వేసేసాను. సో ఇంకొక కుట్టు కూడా వేసుకుంటున్నానండి. ఇలాగా మొత్తానికి నాలుగు కుట్లను అయితే వేసేసుకున్నాక చూడండి, సైడు మనకు ఖర్చులు అనేటివి కనిపించి గలీజ్గా లేకుండా ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఇలాగా నేను స్టిచ్ చేసుకున్నానండి. చూడండి, బ్లౌజ్ అనేది ఫినిషింగు అలా మనం ఫోల్డింగ్ చేసి కుట్టేసాము అంటే లోపలికి ఖర్చులు కనిపించకుండా బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందండి. సో మొత్తానికి నాకు బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, థ్రెడ్ పైపింగ్తోని ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కట్టు, డీప్ నెక్కే అండి. బ్యాక్ అయితే ఇలా డ్రాప్ పార్ట్ షేప్ అంటారు కదా, I mean అలాగనమాట, డ్రాప్ షేప్ లాగా వచ్చేసింది. దీనికైతే నేను విత్ థ్రెడ్ పైపింగ్తో స్టిచ్ చేశానండి. సో బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే మనకు ఈ విధంగా అనేది వచ్చేసింది అనమాట. చూడండి, ఇది ఇదండి మన వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మన వీడియోస్ని ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.